బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు అండి. చాలా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, జీవితాలకి జీవితాలే నాశనం అయిపోతున్నాయి. చెప్పుకోవడానికి ఇలా కూల్గా చాలా బాగుంటుంది కానీ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఎంతగా జనాల్లోకి చొచ్చుకొచ్చేస్తారు అంటే, ఒకప్పుడు ఊరికొకడు ఉండేవాడు ఎవడి బెట్టింగ్ బంగారు రాజులు, ఇప్పుడు వీధికొకడు ఇంటికొకడు తయారైపోయారంటే మన ఫోన్లోకి వచ్చేస్తుందండి. ఎలా వస్తుంది సమాచారం అంటే ప్రమోషన్స్. ఎవడు అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పుకుంటున్న పనికిమాలిన వాళ్ళందరూ కూడా ఇలాంటి వాటిని ప్రమోట్ చేస్తున్నారు. రీసెంట్గా మీకు తెలుసు, వైజాగ్లో ఒక కుర్రాడు, లోకల్ బాయ్ ఏదో ఉంది, ఆ కుర్రాడు బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాడని చెప్పి వాడిని అరెస్ట్ చేశారు. కానీ ఈ ముసుగులో చేస్తున్న వాళ్ళు ఎంతమంది, ఇండైరెక్ట్గా చేస్తున్న వాళ్ళు ఎంతమంది, తెలివిగా చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళు పాపం పేరుకి ఇన్ఫ్లుయెన్సర్స్ అండి, అంటే వాడి దగ్గర ఒక ఉంది, వాడి దగ్గర ఒక సబ్జెక్ట్ ఉంది, ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి లక్షల్లోనూ కొన్ని వాళ్ళకైతే మిలియన్స్లో కూడా ఫాలోవర్స్ ఉన్నారండి. మాలాగా ఇలాగ డ్రై స్టఫ్ చెప్పే వాళ్ళకి రెండు మూడు సంవత్సరాలు కష్టపడినా కానీ ఒక లక్ష ఫాలోవర్స్ ఉండరు. ఒక లైక్ కొట్టడానికి అంటే ఇలాంటి మంచి సమాచారం పది మందికి వెళ్ళిపోతే మళ్ళీ ఎక్కడ ప్రమాదం అని ఓ లైక్ కొట్టడానికి, ఫాలో అవడానికి కూడా మన వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అవి మాత్రం మామూలుగా చూడరు. అంటే మీకు తెలుసు కదా నెగిటివిటీ ఎంత స్పీడ్గా ఉంటుంది, అదొక అట్రాక్షన్. సరే, విషయానికి వచ్చేద్దాం. ఇలాగ ఎవడైతే ప్రమోట్ చేస్తున్నాడో దయచేసి వాళ్ళని ఐడెంటిఫై చేయండి, బ్లాక్ లిస్ట్లో పెట్టుకోండి. అంటే మీకు తెలియకుండా వాడి స్టఫ్ ఎంజాయ్ చేస్తున్నాం అనుకుంటున్నారు కానీ ఏదో ఒక టైంలో వీక్ మూమెంట్లో వాడు చేసేది మనం అంతగా గమనించమండి. వాడు చేయటం మీన్స్ వాడు చేసే ప్రమోషన్ మన బుర్రలోకి వచ్చేస్తుంది. మన బుర్రలోకి మీన్స్ మన పిల్లలు ఏమీ తెలియని వాళ్ళు, అమాయకులు ఉంటారు, టెంప్ట్ అయిపోతారు, నిజమే అనుకుంటారు, అన్ని వేలు ఇన్ని లక్షలు వచ్చేస్తున్నాయి అనుకుంటారండి. ఒక బెట్టింగ్ యాప్లే కాదండి, ఇంకా చాలా చాలా దరిద్రాల్ని వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకు పనికిరాని ప్రొడక్ట్స్ని మార్కెట్లో పెద్ద పెద్ద కంపెనీలు, గొప్ప గొప్ప కంపెనీలే కల్తీ చేస్తున్నాయని చెప్పి మనం చదువుతున్నాం. ఊరు పేరు లేని కంపెనీలు బ్యూటీ ప్రొడక్ట్స్ దగ్గర నుంచి ఎన్నంటే అన్నీ వీళ్ళు చేస్తున్నారండి. దయచేసి ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్లు చెప్తున్నవి మాత్రం దయచేసి కొనొద్దు. మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, లేబుల్స్ చూసుకొని, స్టడీ చేసి అప్పుడే కొనుక్కోండి తప్పించి, ఇక బెట్టింగ్ యాప్లు ఇంకొక రేంజ్ కదండి ఇవి, ఇలాంటి వాళ్ళని దయచేసి బ్లాక్ లిస్ట్లో పెట్టండి అని చెప్పడం నా ఉద్దేశం. ఎందుకంటారా, మీకు తెలియని కోణం వేరే ఉంటుందండి వాళ్ళకి. కంటెంట్ నచ్చితే ఒక లైక్ పడేయండి, అంతే తప్పించి ఫాలో అయిపోయి గుడ్డిగా వాడిని ఫాలో అయిపోయి వాడు ఏది చెప్తే అది చేసేయడం అలాంటి వాటికి వెళ్ళొద్దని చెప్పడం నా సలహా. మరి పోలీసులు మీకు తెలుసు మన చట్టాలు ఎలా ఉంటాయి, ఎంత గట్టిగా ఉంటాయి ఏంటి అనేది. సో మనమైతే జాగ్రత్తగానే ఉండాలి. మీరు ఎవరిని ఫాలో అవుతున్నారు, ఎవరు మీకు బాగా నచ్చుతున్నారు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఆన్లైన్ అంతా మోసం మాయ ఉంది కదా. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి.